నమస్తే, AV NEWS కి స్వాగతం. దేవాదాయ శాఖలో విధులు నిర్వహిస్తున్న శాంతికుమారి ఒక మహిళా అధికారినితో తనకు అక్రమ సంబంధం ఉందని తప్పుడు ప్రచారం చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడంతో పాటు లోక్సభ ప్రివిలైజ్ కమిటీకి ఎడిటర్స్ గిల్డ్ ఫిర్యాదు చేస్తానని రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి అన్నారు. సోమవారం నగరంలో హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఒక ఆదివాసీ మహిళ వ్యక్తిత్వంపై కొంతమంది మీడియా ప్రతినిధులు చేసిన దుష్ప్రచారం తనను ఆవేదనకు గురి చేసిందన్నారు. దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్ శాంతికుమారి అనే మహిళా అధికారిని విధి నిర్వహణలో భాగంగా తన వద్దకు వచ్చిందని, అంతే తప్ప తమ మధ్య ఎటువంటి సంబంధం లేదన్నారు. ఆమె భర్త మదన్ రాసిన లేఖ ఆధారంగా చేసుకుని కొన్ని మీడియా సంస్థలు తనపై దుష్ప్రచారం చేస్తూ కుట్రలకు తెరలేపారన్నారు. ఈ దుష్ప్రచారాన్ని తట్టుకోలేక ఆత్మహత్యకు పాల్పడితే ఎవరు బాధ్యత వహిస్తారన్నారు. ఉన్నత విలువలు కలిగిన ఎంపీ విజయసాయిరెడ్డి జరుగుతున్న రాజకీయ కుట్రలో భాగంగానే కొన్ని మీడియా సంస్థలు ఆయనపై తప్పుడు ప్రచారానికి పాల్పడుతున్నాయన్నారు.
సాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రూపొందించినప్పుడు రాజ్యాంగ రూపకర్త 3-4 స్తంభాల్ని నిర్మించారు. ఒకటి పార్లమెంటు, 2 బ్యూరోక్రసీ, జ్యుడిషియరీ, ఆ తర్వాత మీరు ఫోర్త్ పిల్లర్ ప్రెస్. ఏంటి ఉద్దేశం? ఏంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఉద్దేశం? ఏంటి? తరతరాలుగా ఈ యొక్క అణగారినటువంటి వర్గాలు, తరతరాలుగా వెనుకబడినటువంటి వర్గాలు, అది మనునీతి ధర్మం ప్రకారం కుల వృత్తుల వల్ల కావచ్చు, మరి ఏ ఇతర రీత్యా కావచ్చు, ఈ యొక్క అణగారినటువంటి వర్గాలన్నింటినీ కూడా పైకి తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో రాజ్యాంగంలో ఈ యొక్క 4 స్తంభాలని నిర్మించి చట్టానికి లోబడి మీరు పని చేయండి అని చెప్పినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అందుకే ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా మీకు మీ బాధ్యతలను గుర్తు చేస్తా ఉన్నా మీడియాకి. అంతరాలు లేనటువంటి సమాజమే మన ధ్యేయంగా ఉండాలి అన్నటువంటి చెప్పినటువంటి వ్యక్తి బాబాసాహెబ్, గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇక అణగదొక్కబడినటువంటి కులాలని ఒక షెడ్యూల్డ్ కులాలుగా పెట్టి, ఒక షెడ్యూల్లో పెట్టి వాళ్ళకి రిజర్వేషన్స్ పాటించమని, ఎక్కడ అన్నావు కదా, నువ్వే చెప్పు, మీ ఇంటి అడ్రస్ చెప్పు, నేను వస్తా చూసుకుందామని అన్నటువంటి విషయాన్ని నేను చెప్తా ఉన్నాను. దీన్ని బట్టి ఒకటే అర్థం చేసుకోవాలి, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ఏ కూటమి అధికారంలో ఉన్నా, మేము ప్రతిపక్షంలో ఉన్నా భయపడే ప్రసక్తి లేదు. మళ్ళీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.